అందరికీ నమస్కారం. రామ రావణ యుద్ధం తరువాత వానర సైన్యం ఏమైంది, ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? ఇది అందరికీ సస్పెన్స్ అనమాట. అంటే రాముడితో రావణ యుద్ధం అయిపోయిన తర్వాత వానర సైన్యం ఎక్కడికి వెళ్ళింది అన్న విషయం ఎవరికీ తెలియదు. శ్రీరాముడు ప్రకారం రావణుని యుద్ధం చేయడానికి శ్రీరామచంద్రమూర్తి లంక చేరుకున్నప్పుడు అతని వద్ద ఒక భారీ సైన్యం ఉంది. భారీ సైన్యం అంతా కూడా వానర సైన్యమే. అనంతరం దాంతో అతను యుద్ధంలో గెలిచాడు. అయితే ఆ యుద్ధం అనంతరం వానర సైన్యం ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, మళ్ళీ వారి గురించి ఎందుకు ప్రస్తావించలేదు, ఎప్పుడూ మనకి అనుమానమే, అది చాలామందికి అనుమానం అనమాట. కాకపోతే ఎక్కడ సమాధానం దొరకలేదు. అయితే మనం కొన్ని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్తో కొన్ని చెప్పుకుందాం. లంకలో రావణుడి యుద్ధం గెలిచిన తర్వాత శ్రీరాముడు భారీ వానర సైన్యం ఎక్కడికి వెళ్ళింది, వీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఇంతకీ సైన్యం యుద్ధం తర్వాత ఎక్కడికి వెళ్ళింది, మరో యుద్ధం ఎందుకు పాల్గొనలేదు, ఈ సైన్యం ఎలా అదృశ్యమైందన్న విషయం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. రావణుడిపై యుద్ధానికి వెళ్ళి రాముడికి సైన్యం ఉంది, అది బహుశా ఇంతవరకు ఇంతకు ముందు యుద్ధం చేయలేదు ఈ వానర సైన్యం ఎక్కడో కూడా. వాళ్ళకి యుద్ధంలో పెద్ద ఈ వా ఈ వానరులకి అందరికీ కూడా యుద్ధంలో పెద్ద ప్రాముఖ్య ప్రావీణ్యం కూడా ఎక్కడా లేదు. ఎందుకంటే అంతకుముందు యుద్ధం అనేటువంటి జరగలే. శ్రీరామాయణం ప్రకారం తెలుస్తుంది, ఎక్కడ యుద్ధం జరిగినట్టు చూపించలేదు. నిజంగా ఈ సైన్యం హడావిడిగా ఏర్పడినటువంటి సైన్యం. రాముడిని మొదట ఈ సైన్యాన్ని రావణాసురుడు ఎగతాళి చేశాడు. అయితే యుద్ధంలో రావణుని సైన్యాన్ని వానరులు విజయం విజయవంతంగా ఎదుర్కొని గెలిచి గెలిచిన తర్వాత సైన్యం తాలూకా విలువ అనేటువంటిది, వానరుల తాలూకా విలువ అనేది తెలిసింది. రాముడు యుద్ధం చేయడానికి లంకకు చేరుకున్నప్పుడు రావణుని బలమైన సైన్యం యుద్ధం ప్రారంభించింది. అతను యుద్ధంలో వానరులు మాత్రమే ఉన్నారు. ఈ సైన్యం ఎక్కువగా రాముడు లక్ష్మణుడితోనే ప్రారంభించారు. యుద్ధం విజయంగా విజయం పొందిన తర్వాత ఈ భారీ సైన్యం ఎక్కడికి వెళ్ళింది, వారి ప్రస్తావన ఎందుకు లేదు రామాయణంలో అన్నది వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు రావణుడు మధ్య జరిగిన యుద్ధంలో వానర సైన్యం ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. తర్వాత అతను అయోధ్యకు వచ్చేసాడు రాముడు. వానర సైన్యం ఏమైంది? వానర సైన్యంలో నాయకత్వం వహించినటువంటి ఆ కాలంలో గొప్ప యోధులు సుగ్రీవుడు, అంగదుడు ఏమయ్యాడు? రామాయణంలో ఉత్తరాఖండలో సుగ్రీవుడు లంక నుండి తిరిగి వచ్చినప్పుడు శ్రీరాముడు అతన్ని కిష్కిందకి రాజుగా చేశాడు. వా ఈ వాలి కుమారుడు అంగదుడేమో యువరాజు అయ్యాడు. వీరిద్దరూ కలిసి అక్కడ చాలా సంవత్సరాలు పాలించినట్టు ఆధారాలు ఉన్నాయి. శ్రీరాముడు రావణుడు యుద్ధం సహకరించినటువంటి వానర సైన్యం సుగ్రీవుడి వద్ద కొంతకాలం ఉండిపోయారు. కానీ దాని తర్వాత బహుశా పెద్ద యుద్ధం ఏమీ కూడా చేసినట్టు ఆధారాలు లేదు. అయితే ఆ వానర సైన్యం ముఖ్యమైనటువంటి పదవులు పొందినటువంటి వాళ్ళు కొంతమంది కిష్కింధ కిష్కిందలో కొన్ని బాధ్యతలు స్వీకరించారు. అంటే వానర సైన్యం ముఖ్యంగా కిష్కింద వచ్చి నల, నీలు, సుగ్రీవుడు రాజ్యంలో చాలా కాలం మంత్రి పదవులు చేశారు. యువరాజు అంగదుడు, సుగ్రీవుడు కలిసి కిష్కిందని విస్తరించిన విస్తరించారు. అంటే ఆ రాజ్యాన్ని పెంచారన్నమాట. కిష్కింద నేటికి కూడా ఉండడం గమనార్హం. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో మీరు చూస్తొచ్చు, కిష్కింద కర్ణాటకలోని తుంగభద్ర నది ఒడ్డున ఉంది. అది బళ్ళారి ప్రాంతం జిల్లాలో వస్తుందన్నమాట. ప్రపంచ ప్రసిద్ధి చెందిన హంపి పక్కనే ఉంటుంది ఇది. దాని చుట్టుపక్కల ప్రకృతి అందాలు అయితే మాత్రం సూపర్గా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. నేటికి కిష్కింద చుట్టూ కూడా రాముడు, లక్ష్మణుడు నివసించిన అనేక గృహాలు గృహలు ఉన్నాయి, ప్రదేశాలు ఉన్నాయి. ఆ గృహల్లో లోపల కూడా నివాస స్థలాలు ఉన్నాయి. కిష్కింద చుట్టూ కూడా ఒక పెద్ద ఆ ప్రాంతంలో దట్టమైనటువంటి అడవి ఉంది ఇప్పటికీ కూడా. దీన్ని దండకారణ్య ఫారెస్ట్ అని కూడా అంటారు. అక్కడ నివసించే గిరిజనులు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, అక్కడ నివసించే గిరిజనుల్ని ఈ రోజు కూడా వానర అని పిలుస్తారు. అంటే ఆ రోజు వానర అంటే కోతులు కాదు, వానర అని గిరిజనుల జాతి యుద్ధానికి వచ్చింది రాముడితో పాటు అని గ్రహించాల. అంటే హిస్టరీ ప్రకారం, సైన్స్ ప్రకారం మనం చూసుకుంటే, అంటే అడవిలో నివసించే ప్రజలు రామాయణంలో కిష్కింద సమీపంలో పేర్కొన్న ఋష్యమూక పర్వతం ఇప్పటికీ కూడా అదే పేరుతో ఉంది, తుంగభద్రా నది ఒడ్డున. అక్కడ హనుమంతుడు గురువు అయినటువంటి మాతంగ ఋషి ఆశ్రమం కూడా ఉంది ఇప్పటికీ కూడా. అంటే ఈ చుట్టుపక్కల గిరిజనులందరూ వచ్చి సాయం చేశారు. సీతమ్మని రావణాసురుడు బంధించి లంకకి లంకలో ఉంచాడని నిర్ధారించినప్పుడు రాముడు, హనుమంతుడు, సుగ్రీవుడు సహాయంతో వానర సైన్యాన్ని ఏర్పాటు చేయడం, లంకపై దాడి చేయడం. అది తమిళనాడుకి సుదీర్ఘమైనటువంటి అంటే దగ్గర తోవ ఏదైతే ఉందో అది రాముడు కనుక్కున్నాడు. కొడి కరై అంటాడు. కొడి కరై బీచ్ నుండి లంకని దక్షిణంగా ఉందన్నమాట. ఇది తూర్పు బంగాళాఖాతం, దక్షిణ పాక్ జలసంధి సరిహద్దుల్లో ఉంది అది. అక్కడ నుండి రాముడు సైన్యం కోడికరై వద్ద నుండి సైన్యాన్ని సమీకరించి సంప్రదింపులు జరిపి అక్కడ ఈ వానర సైన్యం మళ్ళీ రా రామేశ్వరం వైపు నడిచింది. అంటే ఇటు వెళ్ళడానికి అటు రావడానికి కూడా, ఎందుకంటే మునుపటి ప్రదేశం నుండి సముద్రం దాటడం కష్టం. రామనుడు రావణుడు శ్రీరాముడు ఏం చేశాడంటే రామేశ్వరం నుండి ముందు సముద్రం ఒక స్థలాన్ని గుర్తించి అక్కడ నుండి సులభంగా శ్రీలంక చేరుకోవచ్చు. దీని తర్వాత అంటే విశ్వకర్మ కుమారుడైన నల నీలులు అనేటువంటి వాళ్ళు ఈ వంతెన నిర్మించారు. ఈ మనం ఏదైతే చెప్పుకుంటున్నామో రాముని తాలూకా వంతెన. ఈ వానర సైన్యం అంతా దాంట్లోనే కోతుల సమూహం అంటాం మనం. వానర సైన్యం, వానర అనేటువంటిది గిరిజన జాతి. ఇది ప్రతి ఇది సమూహం ఒక కమాండర్ ఉండేవాడు, ఒక్కో దానికి ఒక కమాండరు. ఆ యుతపతి అనేటువంటి పిలిచేవారు వాళ్ళని, యువత లేదా మంద అనేటువంటి పిలవడం జరిగింది. లంకపై దాడి చేసిన వారు వానర సైన్యం, ఋషుల సైన్యం ఏర్పాటు చేశారు, ఋషుల అంటారు దాన్ని. ఈ వానర సైన్య వానర సేవ గుమిగూడిందని కూడా చెప్పారు ఈ రామాయణంలో.
ఈ సంఖ్యట దాదాపు లక్ష మంది ఉన్నారట ఈ సైన్యం ఆ రోజుల్లోనే. అంటే మొత్తం గిరిజన జాతి జాతి అంతా కూడా సైన్యంలో చేరి వానర సైన్యం రూపంలో వీళ్ళు యుద్ధం చేశారు. ఈ సైన్యం రాముడికి సమర్థమైనటువంటి నిర్వహణ బాధ్యతలో, అంటే అతనికి మేనేజ్మెంట్ క్వాలిటీ ఉండడం వల్ల వీళ్ళందరినీ భారీగా ఉపయోగించుకొని ఆ ఈ సైన్యాన్ని సమీకరించారనమాట. కిష్కింద, కోలు, బిల్లు, ఎలుగుబంటి మరియు అటవీ జాతులు ఇవన్నీ కూడా ఇవన్నీ చిన్న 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 రాజ్యాలుగా ఉండి సైన్యం సైన్యం రాముడికి సేవలు అందించాయి. లంక లంక ఆక్రమించిన తర్వాత వీళ్ళు ఈ భారీ సైన్యాన్ని మళ్ళీ వారి వారి రాజ్యాలకి వెళ్ళిపోయినట్టు నమ్ముతారు. అంటే హిస్టారియన్స్ చెప్పేది ఏంటంటే ఎవరి సైన్యం వాళ్ళ రాజ్యాలకు వెళ్ళిపోయి యుద్ధం అయిపోయిందట. ఎందుకంటే పట్టాభిషేకం తర్వాత అయోధ్యలో కూడా రాజ్యసభలో ఒక ప్రస్తావన వచ్చింది, లంక, కిష్కింద మొదలైన దేశాలన్నింటినీ స్వాధీనం చేసుకుందాము అన్న ప్రతిపాదన వచ్చినట్టు కూడా చెప్పారు. ఈ అది ఒప్పుకోలేదు రాముడు. ఎందుకంటే వానర సైన్యం రాముడు పట్టాభిషేకానికి కూడా అయోధ్య వచ్చినట్లు కూడా ఆధారాలు ఉన్నాయి. ఈ వానర సైన్యం అంటే ఏదైతే సమీకరణ అనేటువంటిది జరిగిందో ఆ సమీకరణ జరిగిన తర్వాత చిన్న చిన్న దేశాల నుండి వచ్చి ఈ లక్ష మంది సైన్యం కూడా పూర్తిగా వెళ్ళిపోయారు. మనం బల్లోకము, ఆ తర్వాత వానర, బిలాయి ఇవన్నీ, ఈ కోలు, కిష్కింద ఇవన్నీ కూడా రాజ్యాలు అన్నమాట. ఈ రాజ్యాల నుండి వచ్చినటువంటి చిన్న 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 సైనికులందరినీ కూడా వానర, వానర అంటే గుంపు అని అర్థం అట. లంక, వానర, మంద ఇలాగా వాళ్ళ లోకల్ బస్సులు. అది అసలు విషయం. ఇప్పుడు మనకు ఒక అవగాహన వచ్చింది కదా, అంటే వానరులు ఏమయ్యారు అంటే ఎవరి రాజ్యాలకు వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు, అంతే అసలు విషయం అనమాట ఇది. దీని మీద జై శ్రీరామ్, జై శ్రీరామ్.